హాయ్ అండి, welcome to Lahari cook book. ఈరోజు మీకు కొరమేను ముక్కల ఇగురు చూపిస్తాను, ఒక మంచి కారం పొడి కాంబినేషన్లో. మేమైతే నల్ల చేప ముక్కలు అంటే ఇగురు అంటాము, అంటే చాలా దగ్గరగా కర్రీ గ్రేవీని వండుతామన్నమాట. ఈ కారపొడి ఉంటేనే ఈ కూర తింటాము అనేంతలా మాకు అలవాటు అయిపోయింది. నల్లకారం అంటాం కదా, అదే ఇది. ఒక కడాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసి నాలుగు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల జీలకర్ర వేసి సగం వేగాక, అంటే ధనియాల నుండి కమ్మటి వాసన వస్తుంది వేగినట్టు, అప్పుడు మాత్రమే ఇరవై ఎండుమిరపకాయలను తీసుకుని వేసుకోవాలి. ఈ మిరపకాయలు అసలు కారం లేవు నేను వేసినవి. తర్వాత శుభ్రంగా కడిగిన ఫ్రెష్ కరివేపాకును నాలుగు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయటం వలన నల్లకారం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హీట్కి నువ్వులు చక్కగా వేగుతాయి, ప్రత్యేకించి స్టవ్ ఆన్లో పెట్టి వేయించిన అవసరం లేదు. వేయించుకున్న వాటిని చల్లారాక మిక్సీ జార్లో వేసేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలను అర స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా పొడి చేసేసుకోవడమే. నల్లకారం రెడీ. ఇప్పుడు చేపల కూరలోని మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న ముక్క దాల్చిన చెక్క, నాలుగు మిరియాలు వేసి స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి వీటిని. తర్వాత ఈ కూరకు మంచిగా టేస్ట్నివ్వడానికి గసగసాలను చిటికెడు వేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ హీట్గా చక్కగా ఫ్రై అవుతాయి గసగసాలు, అంటే డ్రై రోస్ట్ చేసుకోవాలి ఇవన్నీ. ఈ దినుసులు కూడా చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసేసుకోవడమే. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయిలో ఆయిల్ వేసి కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను, రెండు పచ్చిమిర్చి ముక్కలను చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగించుకోవాలి ఉల్లిపాయ ముక్కలను. చేపల కూరకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ బాగా వేగితేనే మళ్ళీ వాటర్ వేసి ఉడికించుకున్నప్పుడు చక్కటి గ్రేవీ వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను వేసేసుకుని ఒక ఫుల్ స్పూన్ కారము, అర స్పూన్ సాల్టు, మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసేసి మొత్తం కలిపేసుకోవడమే. ఈ చేప ముక్కలు మొత్తం ఉల్లిపాయల్లో కలిసే వరకు. ఇక్కడ మనం చేప ముక్కలను స్టార్టింగ్లో మాత్రమే గెరటి యూస్ చేస్తాము. తర్వాత మొత్తం కర్రీ ప్రాసెస్ క్లాత్తో కానీ కట్టర్తో కానీ ఉపయోగించి చేప ముక్కలు విడిపోకుండా తిప్పుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసి, అంటే చేపలు చేప ముక్కలు ములిగేలా మాత్రమే వేయాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని ప్లేట్ పెట్టేసి స్లో ఫ్లేమ్లో కూరను ఉడికించుకోవటమే దగ్గరగా ఎగిరే వరకు. ఈ చేపలు కొల్లేరులోవి అమ్మ కొని చేసి పంపించిందనమాట. చూసారు కదా చేప ముక్కలు ఎంత నీట్గా క్లీన్ చేసిందో మా అమ్మ. ఎప్పుడు ఇలానే క్లీన్ చేసి పంపిస్తుంది మాకు ఏలూరు. చూసారు కదా కూర ఎంత చక్కగా తయారైపోయిందో అంటు ఎగురు కింద. మీకు నచ్చింది నేను అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.